వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగున దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. పిశాచి గడిమి బడగొట్టెను, తన వశాన నన్ను నిలువబెట్టెను. ప్రశాంత మధుర సువిశేష వాక్ఫల నిశాంతమున చేర్చి సేద తీర్చెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. విలాపములకు చెవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను. శిలానగము పైకి లాగినను సుఖ కళావళుల్ మనసులోన నిలిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. నిన్నటి దినాన నహూము గ్రంథమును మనం ముగించుకున్నాం. ఈరోజు Habakkuk గ్రంథమును గురించి మనం జ్ఞాపకం చేసుకుంటాం. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఆయా వ్యక్తులను గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్న ఈ గ్రంథాల్లో ఎక్కువ మంది వ్యక్తులు లేకుండా కేవలము ఆయా దేశములు లేదంటే ఆయా ప్రాంతములకు దేవుడు ఇస్తూ ఉన్న ఆ తీర్పు ప్రవచనమును బట్టి కేవలం ప్రవక్త మాత్రమే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క మాటలు మాత్రమే ఇందులో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ గ్రంథమును గురించి, ఆ గ్రంథము ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్న విషయాలను గురించి మనం ఇప్పుడు ధ్యానం చేస్తూ వస్తున్నాం. నహూము గ్రంథంలో కూడా ఆ విధంగానే మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు Habakkuk గ్రంథమును మనము జ్ఞాపకం చేసుకుంటే ఇది ఈ గ్రంథము క్రీస్తు పూర్వము 615వ సంవత్సరం నుండి 640 మధ్యలో అది వ్రాయబడినట్లుగా చరిత్రాధారాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. Habakkuk అనే మాటకు అర్థము వన్ who embraces, అంటే కౌగిలించుకునివాడు అని అర్థము మనం చూస్తాం. అయితే ఆయన రాసిన ఈ కాలము సరిగ్గా చరిత్ర ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అషూరు రాజ్యము పడిపోయి బబులోను సామ్రాజ్యము ఉన్నతమైన స్థితికి చేరుకుంటూ ఉన్న ఆ క్రమాన్ని గురించి ఆయన ఎక్కువగా ప్రవచిస్తూ ఈ గ్రంథాన్ని రాసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఈ గ్రంథంలోని ప్రాముఖ్యమైన ఉద్దేశము, Habakkuk గ్రంథంలోని ఆయన యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటి అని అంటే, దారుణమైన స్వభావము కలిగిన ఆయా దేశము, లేకపోతే వికెట్గా ఉన్న ఆ దేశము, లేదంటే పాపములు చేస్తూ ఉన్న ఆ యొక్క దేశంలో పవిత్రమైన దేవుడు ఏ విధంగా జోక్యం చేసుకొని వారికి న్యాయం తీరుస్తూ ఉన్నాడు అనే సత్యాలను ఇందులో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే అన్ని దేశాలను దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. వారి వారి సాంప్రదాయాలను బట్టి, వారి వారి విశ్వాసములను బట్టి ఖచ్చితంగా దేవుడైతే ప్రతి దేశమునకు తీర్పు తీర్చేవాడుగానే ఉంటాడు. కానీ ఇక్కడ ఈ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏ విధంగా దేవుడు జోక్యం చేసుకొని తీర్పు తీరుస్తాడో మనం దీంట్లో చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ మనమందరము కూడా దేవుడు తాను ఏమై ఉన్నాడో దానిని బట్టి ఖచ్చితంగా ఆయనను స్తుతించబద్ధులమై ఉన్నాం. అయితే ఈ గ్రంథంలో నుండి కొన్ని పాఠములు దేవుడు మనకు నేర్పించడానికి ఇందులో పొందుపరిచి ఉన్నాడు. వాటిని మనము జ్ఞాపకం చేసుకుంటూ మనము కూడా ఆ పాఠములను నేర్చుకొని దాని ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఒక విషయాన్ని మాత్రము ఈరోజు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని చిత్తమైతే రేపటి దినాన మరికొన్ని పాఠములు ఈ గ్రంథం నుండి మనం చూస్తాం. ఈరోజు మనం నేర్చుకోబోయే మొదటి పాఠం ఏంటి అనంటే ఈ గ్రంథం యొక్క ప్రారంభము, అంతము, ఈ రెండింటిని మనం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటిగా ఈ గ్రంథాన్ని ఆయన ఎలా ప్రారంభిస్తూ ఉన్నాడు అనంటే కంప్లైంట్స్తో ఆయన ఈ గ్రంథాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు. అలాగే ఎలా ముగిస్తూ ఉన్నాడు అనంటే దేవునిని స్తుతిస్తూ ఆయన ముగిస్తూ ఉన్నాడు. రెండవ వచనం నుండి నాలుగవ వచనం వరకు మొదటి అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఏమని కంప్లైంట్ చేస్తూ ఉన్నాడో మనం చూడొచ్చు.
యెహోవా, నేను మొరపెట్టినను నీవు ఎన్నాళ్ళు ఆలకింపకుందువు? బలాత్కారం జరుగుచున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు. నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు? బాధ నీవేళ ఊరకయే చూచుచున్నావు. ఎక్కడ చూచినను నాశనమును బలాత్కారమును అగుపడుచున్నవి, జగడము కలహమును రేగుచున్నవి. అందువలన ధర్మశాస్త్రము నిరర్ధకమాయెను, న్యాయము ఎన్నడూనూ జరగకుండా మానిపోయెను. భక్తిహీనులు వచ్చి నీతిపరులను చుట్టుకొందురు, న్యాయము చెడిపోవుచున్నది. ఆయన తన యొక్క ప్రార్థనలో ఈ కంప్లైంట్ దేవునికి చేస్తూ ఉన్నాడు. అంటే ఆయన ఆ చెడు అనేది అధికం కావడము, చెడు అనేది రాజ్యమేలడము, నిజమైన నీతిమంతులు లేదంటే దైవికంగా ఉన్న వాళ్ళు శ్రమలు అనుభవించడము అనే దానిని చూస్తూ ఆయన బాధపడుతూ దేవునికి ఆయన కంప్లైంట్ చేస్తూ ఉన్నాడు. ఎందుకు ప్రభువా ఈ పరిస్థితులను నీవు అనుమతిస్తూ ఉన్నావు అని ఆయన ఒక కంప్లైంట్ దేవునికి చేస్తే ఆయన ఎలా ముగిస్తూ ఉన్నాడు అనేది కూడా నేను అంతకుముందు జ్ఞాపకం చేశాను. దేవునిని స్తుతిస్తూ ఆయన ముగించాడు అని. అది 3వ అధ్యాయం Habakkuk గ్రంథం 17వ వచనం నుండి 19వ వచనం వరకు మనం చూస్తాం కదా. అక్కడ ఆయన దేవుణ్ణి స్తుతిస్తూ అంటున్న మాటలు, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలోని దొడ్డిలో పశువులు లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము. ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు మొదట కంప్లైంట్తో ప్రారంభించిన వ్యక్తి స్తుతితో ఎందుకు ఆయన ముగిస్తూ ఉన్నాడు అనంటే, ఆయన ఏదైతే కంప్లైంట్ చేస్తూ ఉన్నాడో ఆ కంప్లైంట్ని వినిన దేవుడు దానికి తగిన జవాబును ప్రవక్తకు అందిస్తూ ఉన్నాడు. ఆ జవాబును బట్టి ప్రవక్త సంతోషిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. చాలా సింపుల్గా మనకు అర్థమయ్యే ఈ మాట. అయితే మనము కూడా మనం నేర్చుకునే ఈ ప్రారంభమైన విషయం ఏంటి అని అంటే, దేవుని సన్నిధికి వచ్చి ఏ విధమైన కంప్లైంట్స్ మనం ఉన్నప్పటికీ కూడా దేవుని దగ్గర పెట్టొచ్చు. అయితే ఆ పెట్టే విషయంలో నిజంగా అవి దైవికంగా మనం అడగగలిగినవేనా అనే ఆలోచన మనము ఖచ్చితంగా కలిగి ఉండాలి. మనస్ఫూర్తిగా నిజమైన నలిగిన హృదయంతో ఒకవేళ మనము దేవుని సన్నిధికి వచ్చి మనం అడిగినట్లయితే దేవుడు తప్పకుండా మనకు కూడా జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇచ్చే దేవుడు. ఎందుకంటే ఆయన మారనివాడు, మార్పు లేనివాడు, నిన్న నేడు నిరంతరం ఏకమై ఉన్న దేవుడు, ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి ఆ దినాన Habakkuk ప్రార్థనను ఆలకించి జవాబు దయచేసిన దేవుడు మనము ప్రార్థిస్తే కూడా అయితే మనము ప్రార్థిస్తూ ఏవైతే కంప్లైంట్గా ఆయనను ప్రశ్నించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామో అది నిజంగా దేవునిని అడగగలిగిన యోగ్యత కలిగిన ప్రశ్నలుగా అవి ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటికి జవాబును దయచేసేవాడుగా ఉంటాడు. మనము మన ప్రార్థనలో అనేకమైన విషయాలు అడుగుతూ ఉంటాం, అనేకమైన వాటికి సమాధానం పొందుకోలేం. కారణం ఏంటి అనంటే మనము చేసే ఆ యొక్క ప్రార్థనల్లో, మనము అడిగే ఆ యొక్క విజ్ఞాపనల్లో మన స్వార్థానికి సంబంధించినవి ఉంటాయి, లేకపోతే అయోగ్యముగా పెదవుల నుండి వచ్చే ప్రార్థనలుగా అవి ఉంటాయి. కాబట్టి వాటికి మనం జవాబును పొందుకోలేము. అటువంటివి దేవుని చేత కూడా తిరస్కరించబడుతూ ఉంటాయి. ఉదాహరణకు యెషయా గ్రంథంలో మనము జ్ఞాపకం చేసుకుంటే, మీ పాపములే మీకును దేవునికి మధ్య అడ్డు వస్తూ ఉన్నాయనే మాటలు మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా మనం చేసేవన్నీ కూడా లోకరీతిగా ఆచార రీతిగా మనం చేసినప్పుడు అవి దేవుని చేత అంగీకరించబడవు. కానీ ఇక్కడ Habakkuk చేసిన విధంగా మనము కూడా మనస్ఫూర్తిగా దేవునికి అంగీకారయోగ్యమైన ప్రశ్నలు మనం అడగగలిగితే ఖచ్చితంగా ఆ దేవుడు మన ప్రార్థనకు కూడా జవాబిచ్చేవాడుగా ఉంటాడు. అయితే ఎలా మనము దేవుడు అంగీకరించే ప్రశ్నలు అడగవచ్చు అనంటే, దేవుని యొక్క వాక్యములు ఎక్కువగా మనం ఉన్నప్పుడు, దేవుని యొక్క మనసును మనం అర్థం చేసుకోగలిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏది మెచ్చుకుంటాడు, ఏది అంగీకరిస్తాడు, ఏది తిరస్కరిస్తాడు అనే ఆ విభేదాన్ని మనము కనుక్కోగలుగుతాం. కనుక్కోగలిగినప్పుడే మనము దేవుడు అంగీకరించే ప్రశ్నలు వేయగలుగుతాం. ఆ ఆత్మీయమైన స్థితి మనలో ఉందా లేదా మొదట మనం పరీక్షించుకొని Habakkuk వలె ఆ స్థితికి మనం ఎదగడానికి దేవుడు అంగీకరించే విధమైన ప్రశ్నలు మనం ఆయనను అడిగే విధంగా మన ఆత్మీయ స్థితిలో ఎదగడానికి మనము ప్రయత్నం చేద్దాం. అలా ఎదిగి అడిగిన ప్రతి ప్రశ్నకు తప్పకుండా జవాబును దేవుని నుండి మనము పొందుకుంటాం. కాబట్టి ఈ మాటలు మనము జ్ఞాపకం ఉంచుకుందాం. మన యొక్క ఆత్మీయ స్థితి ఏమై ఉందో పరీక్షించుకొని ఎదగడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన Habakkuk గ్రంథం నుండి ప్రభా మీరు మాకు నేర్పిస్తూ ఉన్న పాఠములలో ఒక పాఠమును మేము నేర్చుకొని ఉన్నాం. నీవు అంగీకరించే విధంగా విరిగి నలిగిన హృదయంతో నీవు అంగీకరించే ప్రశ్నను ప్రభా మేము అడిగినప్పుడు తప్పక నీ నుండి జవాబును పొందుకుంటామనే సత్యాన్ని మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభా, అటు రీతిగా మా ఆత్మీయ స్థితిని మేము మెరుగుపరుచుకుంటూ నీ ద్వారా ప్రభువా మా ప్రశ్నలకు జవాబులను పొందుకుంటూ నీ యొక్క హృదయాన్ని మేము అర్థం చేసుకొని నీకు ఇష్టమైన జీవితాన్ని ఇహలోకంలో జీవించు కృపను భాగ్యమును మాకందరికీ దయచేయమని వేడుకుంటూ వినిన ప్రతి వారి హృదయంలో మీరే ఈ వాక్యమును నాటి భద్రపరిచి ఫలింపజేయమని ప్రభువా, ఇది మొదలుకొని మా దిన కార్యక్రమాల్లోకి మేము ప్రవేశిస్తూ ఉండగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నేటి దినాన మేము తలపెట్టిన ప్రతి పనిని విజయవంతంగా ముగించుకోవడానికి మీ కృప దయచేయమని, మా రాకపోకల్లో మీ కృప దయచేసి వాహనాల చుట్టూ నీ దూతలను కావలిగా ఉంచి క్షేమకరమైన ప్రయాణములను మాకు దయచేయమని, నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము మీరు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయ మన్నాను మేము భుజించుటకు కృప దయచేయమని వేడుకుంటూ నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు మనకందరికీ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.